హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక సూపర్ టేస్టీ స్వీట్ రెసిపీతో వచ్చేసాను. దీపావళి స్పెషల్గా మనం ఇంట్లో స్వీట్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ స్వీట్లలో బాదం హల్వా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక బౌల్ తీసుకొని ముప్పావు కప్పు వరకు బాదంని తీసుకోవాలి అందులోకి. అలానే ఇంకొక బౌల్ తీసుకొని పావు కప్పు వరకు జీడిపప్పును వేసుకోవాలి. మనం హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. మా వాటర్ అనేది కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి వేసుకొని ఒక అర్ధగంట వరకు రెస్ట్నివ్వాలి. ఈ విధంగా నానబెట్టుకున్న బాదం మీద పొట్టంతా తీసేసుకోవాలి. మనం చేత్తో మెదుపుతూ ఉంటే బాదం మీద పొట్టంతా పోతుంది. హాట్ వాటర్లో నానిపోయినాయి కాబట్టి పొట్టు అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. టైం ఉన్న వాళ్ళు ఒక గంట రెండు గంటలు చన్నీళ్ళ కూడా నానబెట్టుకోవచ్చు, మంచిగా నానిపోతుంది. తొందరగా అవ్వాలి అనుకున్న వాళ్ళు హాట్ వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఈ విధంగా పొట్టంతా తీసిన బాదంని మన జీడిపప్పునన్ని మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఒక నాలుగు ఇలాచి కూడా వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు చిక్కటి పాలని కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఈ బాదాన్ని బాగా స్మూత్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చాలా స్మూత్గా ఉండాలి పేస్ట్ అనేది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇంకొక బౌల్లోకి వేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని అందులోకి మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని వేసుకొని ఒక పావు కప్పు అయినా అర కప్పు అయినా పాలని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఉండలు అనేది ఏమీ లేకుండా స్మూత్గా బాగా కలుపుకోవాలి ఈ మిక్స్ని. ఈ విధంగా కలుపుకుంటూ మనం ఈ స్వీట్ చేయడానికి టైం మాత్రం థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు పడుతుంది. మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టుకుంటే అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగరు ఒక అరకప్పు సరిపోతుంది, ఎందుకంటే బాదంలో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మనకి అరకప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది sweet. ఇందులోకి కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఒక స్పూను లేదా స్పూనున్నర నెయ్యి వేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఇవి sweet అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి ఫుడ్ కలర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు యాడ్ చేసుకోకపోయినా ఏం కాదు. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇది మొత్తం దగ్గరకు అయ్యి మనకి హల్వా లాగా వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. అడుగు అనేది మాడకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మొత్తం ఫ్యాన్ కింద పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఒక పది పదిహేను నిమిషాలు చల్లారిన తర్వాత మనం బాదం హల్వా రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఎంతో రేట్ పెట్టి తీసుకొచ్చుకునే sweet షాపులలో మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా ఈ రెసిపీ. బటర్ పేపర్ తీసుకొని మనకు కావాల్సిన మీడియం మనకు కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా నాలుగు భాగాలుగా చేసుకున్న బటర్ పేపర్ని ఒక భాగం తీసుకొని మనం ఈ విధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా హల్వాని తీసుకొని రౌండ్గా చుట్టుకొని బటర్ పేపర్లో పెట్టేసుకొని మనం అటు ఇటు ఫోల్డ్ చేసుకోవడమే. ఈ ఫోల్డింగ్ అనేది మన ఇష్టం అండి. చేసుకుంటే బటర్ పేపర్లో ఫోల్డింగ్ చేసుకొని మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. sweet అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఫోల్డింగ్ కూడా నాలుగు వైపులా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవడమే. ఇదే విధంగా ఇంకొక బటర్ పేపర్ కూడా తీసుకొని ఇంకొక వేరే విధంగా ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు మనం. ఇంకొక నిమ్మకాయ సైజ్ అంతా హల్వాని తీసుకొని మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకోవాలండి, ఎందుకంటే చేతికి అంటుకోకుండా. ఈ విధంగా నాలుగు వైపులా ఫోల్డ్ చేసుకోవడమే పేపర్ని. చాలా సింపుల్గా ఈజీగా sweet షాపులలో చేసే స్వీట్ని మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. పిల్లలకి ఏంటంటే పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ sweet అనేది. ఈ దీపావళి స్పెషల్గా మీరు ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి, మీకు కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఇంట్లో. కొత్తగా చూస్తున్నట్టయితే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ని ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching అండి.